సింగనమలకు వద్దాం. మీరు స్వయంగా మీ గ్రామ ప్రజల్ని ఎంటబెట్టుకొని పోయి మీరు కూడా గ్రీవెన్స్లో పాల్గొని ఒక వినతి పత్రం ఇచ్చారు.
పేదలంటే ప్రాణమిచ్చే మన అన్న రాజు, మన్ను మిన్ను కన్నా గొప్ప మనసున్న రాజు, పేదలంటే ప్రాణమిచ్చే మన.
మామూలుగా అయితే ఒక ఎమ్మెల్యేకి అంత అవసరం లేదు. మీ ఉద్దేశం ఏంది?
ప్రజా దర్బారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆధ్వర్యంలో ప్రతి నియోజకవర్గంలో శాసనసభ్యులు ఏర్పాటు చేస్తా ఉన్నారు. నేను సింగనమల నియోజకవర్గ ఓటర్ని, నా గ్రామానికి సంబంధించినటువంటి అభివృద్ధి నేను చేయాలని అనుకున్నాను కాబట్టి గౌరవ శాసనసభ్యురాలు జిల్లా కలెక్టర్ గారు ఉన్నటువంటి వేదిక దగ్గరికి పోయి విన్నవించడం జరిగింది. నేను శ్రావణి గారికి ఫోన్ చేసినా ఖచ్చితంగా స్పందిస్తారు, చేస్తారు, నాకు ఆ నమ్మకం ఉంది. కలెక్టర్ గారికి చెప్పినా చేస్తారు. కానీ అనేక సమస్యలు ఉన్నాయి, ఒక సమస్య కాదు. ఒక వారం పది రోజుల్లో మళ్ళీ శ్రావణి గారు నేను మా ఊరికి వెళ్ళడం జరుగుతుంది. ఏవైతే నేను అక్కడ సమస్యలు చెప్పామో ఆ సమస్యల పరిష్కారానికి ఎమ్మెల్యే గారు కృషి చేశారు. మళ్ళీ కలెక్టర్ గారితో మాట్లాడారు, పీడీ గారితో మాట్లాడారు. రోడ్లు కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, మా గ్రామం నుంచి తలకంచెరువు అనే విలేజ్కి హై స్కూల్కి పోవాల, ఆ వంక అడ్డం ఏరు ఉండడం వల్ల తోటలు రైతులకి ఇబ్బంది ఉంది, అక్కడ ఒక బ్రిడ్జ్ కావాలని చెప్పి చెప్పడం జరిగింది.
అవును.
అధికారులని శ్రావణి గారు పంపించడం, నేను వాళ్ళతో నేనే స్వయంగా తీసుకుని తీసుకొని వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూసుకొని నివేదికని కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది.